ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ దినోత్సవం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఖానాపూర్ నియోజకవర్గం ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపానికి మంత్రి సీతక్క గారితో కలిసి నివాళులర్పించిన మంచిర్యాల శాసన సభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు. అనంతరం ఏర్పాటు చేసిన ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు మాట్లాడుతూ మా నాన్నగారి పేరు మీద కీర్తిశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అమరవీరుల కుటుంబాలకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందజేస్తానని చెప్పారు. మరోసారి ఇంద్రవెల్లి అమరవీరులకు నా జోహార్లు. ఈ కార్యక్రమంలో గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి శ్రీ సీతక్క గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇతర ఎవరైతే ఉన్నారో వేరే వాళ్ళు సీట్లలో
మేడం మేడం
ఇతర ఎవరైతే ఉన్నారో వేరే వాళ్ళు సీట్లలో.
మేడం మేడం.
ప్రేమ్ సాగర్ రావు గారికి, సోదరుడు స్థానిక ఇష్టకరమైనటువంటి ఘటన అని కూడా ఆ సంఘటన జరిగినప్పుడే ఆ రోజు ఏఐసిసి నుంచి కూడా ఒక ప్రకటన వచ్చిందని మాకు అంటే సీనియర్ కాంగ్రెస్ లీడర్స్ కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి ఆ సభ నిర్వహించే రోజు దానికి ఈ రోజు మేము క్షమాపణ చెప్తున్నాం. ఆ రోజు సరే ఆవేశంలో పోలీసు నుంచి ఒకవైపు కావచ్చు, లేదా మన వాళ్ళ వైపు నుంచి కావచ్చు, జరిగిన దాంట్లో మరి అమాయకపు ఆదివాసీ బిడ్డలు బలైపోయినరు, దానికి బాధ్యతగా మేము తీసుకుంటామని జరిగినటువంటి దాన్ని బరాబర్ మాది లోపమని ఆ రోజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక పిసిసి అధ్యక్షుడిగా వచ్చి ఒప్పుకున్నాడు. అదేవిధంగా ఒప్పుకున్న ప్రకారం ఇక్కడ స్మృతివనం చేస్తాం. ఈ నలభై నాలుగు సంవత్సరాలు ఏదైతే ఈ కనీసం ఇంద్రవెల్లిలో అఫీషియల్ గా మనము నివాళులు అర్పించుకోలేని పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా మరి అఫీషియల్ గానే మీరు ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని ఈ రోజు అధికారులకు సూచించడంతో ఇంత పెద్ద ఎత్తున అధికారులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు.
గెడం నాగేష్ గారు, వేదిక మీద ఉన్న ఎమ్మెల్సీ విఠల్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యుడు సోయ బాబురావు గారు, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యుడు కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి గారు, అదేవిధంగా మొన్నటి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన సోదరి సుగుణక్క గారు, మిగతా వేదిక మీద ఉన్న పన్నెండు సంఘాల ఉపసంఘాల నాయకులు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ జరుగుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. మీ అందరికీ రామ్ రామ్ సందిర్గా. తర్వాత నలభై నాలుగు సంవత్సరాల చరిత్ర గల ఈ పోరాటానికి ఇదొక ముగింపు, ఇదొక ఉదయం, సూర్యోదయం అయినట్టే. ఈరోజు సూర్యోదయం అంటే నలభై నాలుగు సంవత్సరాల నుంచి నివాళులు అర్పించాలంటే కూడా భయం భయం నీడలో వచ్చి నివాళులు అర్పించిన సంస్కృతికి తీసిపారేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. తప్పకుండా ఈ వేదిక మీద ఉన్న అధికారులందరికీ ఇక్కడ రెండు మూడు విషయాలు ఎక్కువ చాలా మంది ఇంకా మా ఇద్దరు మాట్లాడుతున్నారు. ఈ ఆదివాసుల సమస్య ఇది ఎనభై ఒకటి జరిగిన పోరాటం ఏదైతుందో భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం, ఆ విషయంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసులు కానివ్వండి, మిగతా దళితులు కానివ్వండి, ఎవరు కానీ ఆత్మాభిమానాన్ని కానీ ఆత్మవిశ్వాసాన్ని కానీ ఏ రోజు తలవంచకుండా ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకుంటూనే దేనికైనా ఎక్కడైనా ఒకసారి మాటిస్తే మాట కట్టుబడి ఉండే ఆదివాసీ జాతిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఆదరిస్తుంది, ఈ రోజు కూడా ఆదరిస్తుంది. ఎప్పుడైతే ఇందిరమ్మ సమయంలో ఏవైతే మీకు పట్టాలు ఇచ్చిండ్రో వన్ ఆఫ్ సెవెంటీ కానివ్వండి, ఇక్కడ చాలామంది వక్తలు మర్చిపోయినారు. ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ రావడానికి కానీ దాని పూర్వపరాలు పరిశీలించినప్పుడు అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు అమెండరాఫ్ అనే ఒక ఆదివాసీ ఒక నాయకు అంటే ఫారినర్ అపాయింట్ చేసి ఈ నోటిఫైడ్ ఏరియాస్ గుర్తించి one one of seventy act రావడానికి దోహదం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆ రకంగా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ రావడం జరిగింది. ఇక ఆ తర్వాత కార్యక్రమంలో ఎనభై ఒకటి తర్వాత జరిగిన పోరాటాలు మీ అందరికీ తెలిసి, నేను చెప్పడం మళ్ళీ మళ్ళీ చెప్పడం అవసరం లేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడున్న సమస్యలు చూసి వీళ్లకు ఈ ఫారెస్ట్ ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్స్ భూముల గురించి సమస్యల గురించి ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఆర్ఓఎఫ్ఆర్ చట్టాన్ని తీసుకొచ్చి దాదాపు ఈ ఉమ్మడి జిల్లాల పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఆ రోజు లబ్ధి పొందిన అత్యధికంగా లబ్ధి పొందిన జిల్లా మన ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ జిల్లానే. ఆ తర్వాత కాలక్రమేణా జరిగిన పరిణామాలను మీకు తెలుసు. కేసీఆర్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని అడవికి పోనీయకుండా ఇబ్బందులు పెట్టిన కార్యక్రమం చూసిండు. ఆ రోజు ఆదివాసులు ఓట్లయితేనే కేసీఆర్ గెలిచిండు. గెలిచిన తర్వాత వాళ్ళను అనగదొక్కడం అనే దానికి చర్య మొదలు తీసుకొని ఈ రకంగా చేసిండు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం, వాళ్ళిద్దరి విజయ ప్రస్థానం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మొదలు పెడితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కొంచెం ముందుకు పోయి పిప్రిలో మొదలుపెట్టారు. వాళ్ళిద్దరు ఇక్కడ నుంచే మొదలుపెట్టి ఆ అంటే ఆదిలాబాదు, ఏ అన్నా కూడా ఆదిలాబాద్, ఇంగ్లీష్ చూసుకున్నా కూడా ఏ పోరాటమైనా దేనికైనా కూడా నాంది ఈ ఉమ్మడి జిల్లా నుంచి జరిగి ఈరోజు కాంగ్రెస్ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వచ్చింది. దానికి వాళ్ళిద్దరు ఎవరు మర్చిపోలే. పెద్దలు రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క గారు కానీ ఎప్పుడు మాట్లాడినా కూడా ఆదిలాబాద్ జిల్లాకు మేము చేయాల్సింది చాలా ఉన్నది, ఇంకా చేస్తాం అనే మాట మీద కట్టుబడినారు. మిగతా జిల్లాల సరసన ఆదిలాబాద్ జిల్లా నిలవాలంటే మిగతా జిల్లాలతో కాకుండా ప్రత్యేకంగా ఈ జిల్లాను ప్రతిగని పరిగణించి పెద్ద ఎత్తున సాయం చేస్తే ఈ జిల్లా మిగతా జిల్లాల సరసన రాదు. మా ప్రజలు అమాయకులు, అట్లని ఆత్మాభిమానానికి ఆత్మవిశ్వాసానికి ఎక్కడ కూడా ఇంకొక లేదు. ఈ రకంగా ఉండని చెప్పడం జరిగింది. దాన్ని కూడా వారు స్పందించారు. తప్పకుండా పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా దత్తత తీసుకున్న మాట కూడా మాట్లాడారు. దానికి ఒక ఉదాహరణ ఇదే. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి పర్మిషన్ ఇచ్చి ఈ కార్యక్రమం చేయడం. దీంతో పాటు భట్టి విక్రమార్క గారు కూడా విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి ఈ జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు ఆదివాసులు ఈ ఫారెస్ట్ వాళ్ళ సమస్యలు పరిగ పరిగణలోకి తీసుకొని వీళ్ళకి అక్కడ కరెంటు లేకపోతే మోటార్ రాదు, కరెంటు తీగలు గుంజాలంటే ఫారెస్ట్ వాళ్ళు అడ్డమవుతారు. ఈ సమస్య కోసం అని చెప్పి సోలార్ మోటార్ల కోసం సోలార్ మోటార్ల పంపులు పెట్టి వాళ్లకు.